జయహో జయహో మురళీనాయక వందనమిదే వీర సైనిక. జయహో జయహో మురళీనాయక వందనమిదే వీర సైనిక. రక్తపుటేరుల రణరంగాన ఒంటరి పోరు చేసితివా, గుండెల నిండుగా పరాక్రమంతో ముందుకు అడుగే వేసితివా. రక్తపుటేరుల రణరంగాన ఒంటరి పోరు చేసితివా, గుండెల నిండుగా పరాక్రమంతో ముందుకు అడుగే వేసితివా. అనురాగాల అమ్మకు నీవు ముద్దుల కొడుకై నిలిచితివా, దేశమంతటా జేజేలు పలికే త్యాగం నీవు చేసితివా. అనురాగాల అమ్మకు నీవు ముద్దుల కొడుకై నిలిచితివా, దేశమంతటా జేజేలు పలికే త్యాగం నీవు చేసితివా. జయహో జయహో మురళీనాయక వందనమిదే వీర సైనిక. దూసుకొస్తున్న తూటాల వర్షం, మండుతున్న ఓ నిప్పు కణము, కదులుతున్నది ఒంటరి సైన్యం, జరిగెనులే ఒక భీకర యుద్ధం. దూసుకొస్తున్న తూటాల వర్షం, మండుతున్న ఓ నిప్పు కణము, కదులుతున్నది ఒంటరి సైన్యం, జరిగెనులే ఒక భీకర యుద్ధం. కన్న తల్లి రుణము తీర్చుకోగా నేలరాలెనొక సుందర స్వప్నం, కలిసిపోనీదొక కాలగర్భం, నిలిచిపోయనిక సార్థకనామం. కన్న తల్లి రుణము తీర్చుకోగా నేలరాలెనొక సుందర స్వప్నం, కలిసిపోనిదొక కాలగర్భం, నిలిచిపోయనిక సార్థకనామం. జయహో జయహో మురళీనాయక వందనమిదే వీర సైనిక.
పశ్చిమాన సూర్యుడు అస్తమించేను, కొండల్లో గుండెల్లో నీ రూపు నిలిచేను. నినుగన్న తల్లిది చల్లని గర్భం, ప్రతి ఇంటా వెలిగేను నీ స్ఫూర్తి దీపం. పశ్చిమాన సూర్యుడు అస్తమించేను, కొండల్లో గుండెల్లో నీ రూపు నిలిచేను. నినుగన్న తల్లిది చల్లని గర్భం, ప్రతి ఇంట వెలిగేను నీ స్ఫూర్తి దీపం. మరణం లేని ఓ వీరుడా, భరతమాత ముద్దు బిడ్డడా. మరణం లేని ఓ వీరుడా, భరతమాత ముద్దు బిడ్డడా. జయహో జయహో మురళీనాయక, వందనమిదే వీర సైనిక. జయహో జయహో మురళీనాయక, వందనమిదే వీర సైనిక. జయహో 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 జయహో.